యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు. ఈ దిన వాక్య నిమిత్తం అపొస్తలుల కార్యములు 4వ అధ్యాయము 13వ వచనం చదువుకుందాం. వారు పేతురు యోహాను ధైర్యము చూచినప్పుడు వారు విద్యలేని పామరులను గ్రహించి ఆశ్చర్యపడి వారు యేసుతో కూడా ఉండిన వారని గుర్తెరిగిరి.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడును మన కొరకు త్వరగా మేఘవాహనం మీద రాబోతున్నట్టు నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యనామంలో మీ అందరికీ నా హృదయపు లోతులో నుంచి ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. Gideon Mission Church, Shantinagar, Nellore వారు సమర్పించు ఆయన హెచ్చవలసి ఉన్నది, he must increase అనేటువంటి అనుదిన వాక్య వ్యాఖ్యాన టీవీ కార్యక్రమానికి మనందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. దేవుని స్తోత్రం. ఇది మీ కార్యక్రమం, ఇది మీ ఫ్యామిలీ ప్రోగ్రాం. ఆయనను హెచ్చించవలసిన బాధ్యత అందరికీ ఉంది కనుక ఇది అందరి కార్యక్రమం. అందరూ వినొచ్చు, అందరూ ప్రార్థించవచ్చు, అందరూ సహకరించవచ్చు. కాకపోతే వక్తగా బోధించేవాడిగా నేనున్నాను అంతవరకే, కానీ ఈ కార్యక్రమం మీదిగా మీరు భావించి ప్రతి దినము మీరు ప్రార్థించాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాలము బహు కొద్దిగా ఉన్నది, ప్రభు త్వరగా రాబోతున్నాడు. అపవాది తనకు సమయము కొంచెముగానే ఉన్నదని గ్రహించి ఊరుకోకుండా కాసేపు నిద్రపోదాంలే, కునుకు తీద్దాంలే అనుకోకుండా, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు, అలాగే అపవాది కూడా కునుకక నిద్రపోక మనల్ని మింగుదమానని, పరిశుద్ధులని, ప్రార్థించే వాళ్ళని, విశ్వసించే వాళ్ళని, వాక్యపఠనం చేసేవాళ్ళని మింగుదమాని సంచరిస్తూ ఉన్నాడు. సమయం కొద్దిగా ఉంది. The time is short. ప్రభు వాకిటనే ఉన్నాడు అని దేవుని వాక్యంలో రాయబడింది. మన ఇంటి వాకిట ఉన్నాడని కాదు, అనగా పరలోకపు వాకిటనే ఉన్నాడు, బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నాడు. He is ready. బయలుదేరితే వచ్చేస్తాడు, త్వరగా వచ్చేస్తాడు.
స్తోత్రం. మార్గ మధ్యలో ఉన్నవాడు త్వరగా వచ్చేస్తాడు, బయలుదేరిన వాడు త్వరగా వచ్చేస్తాడు, త్వరగా రావాలనే ఉద్దేశంతో ఉన్నాడు. He's ready. పరలోక రాజ్యం సమీపించుతున్నది అని చెప్పినవాడు పరలోక రాజ్యములో ఉండి పరలోక రాజ్యం నుంచి దిగి వచ్చి పరలోకానికి ఎక్కిపోయిన వాడు మరలా త్వరగా రావడానికి సిద్ధంగా ఉన్నాడని ప్రభు చెప్పాడు. He's ready to come. సమయము సంకుచితంగా ఉంది, కొంచెం సమయమే మిగిలినది. క్రీస్తేసు ప్రభువు త్వరగా వచ్చును అనే ఒక పాట ఉంది. అవును, కొంచెం సమయమే మిగిలింది. Time is short, time is not long. నిత్యత్వంతో పోలిస్తే ఈ కాలం అనేది చాలా తక్కువ. రెండు నిత్యత్వాల మధ్యలో ఉన్న ఒక ఆ టైంనే, దీన్నే మనము సమయము, కాలం అని చెప్పుకుంటున్నాం. Time is short. స్తోత్రం, హల్లెలూయా. ఈ షార్ట్ టైం ఉంది కనుక ఫాస్ట్గా వర్క్ చేయాలి, విస్తారంగా వర్క్ చేయాలి, విస్తారంగా కోత కోయాల్సినటువంటి సమయం ఇది. కోతకు సమయం, పనివారి తరుణం. ప్రార్థన చేయుదమా అని భక్తుడు పాడతాడు. అవును, ఇది కోతకు సమయం. These are the last days. ఇది లాస్ట్ డేస్ అని చెప్పడానికన్నా this is last hour. ఇది కడవరి దినములు. ఇవి కడవరి దినములు అనే దానికన్నా ఇది కడవరి గడియ అని చెప్పుకోవచ్చు. ఒక్క గడి అయినను నాతో మేల్కొని ఉండలేరా అని ప్రభు చెప్పిన మాటను మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఒక రోజైనా, ఒక గంట అయినా, ఒక నిమిషమైనా మనము ఆయన కోసం మేల్కొని ఉండాలి. ఆయన చెప్పినట్లుగా మేల్కొని ఉండి ప్రార్థించే వాళ్ళుగా ఉండాలి. గెత్సెమనే తోటలో పస్కా విందును భుజించడం వలన కలిగిన మత్తు వలన, కనులు భారంగా ఉన్నందువలన నిద్రపోయినటువంటి పేతురు, యోహాను, యాకోబులాగా ఉండకుండా రెండుసార్లు గద్దించబడినప్పటికీ ప్రార్థించలేని పరిస్థితిలో ఉండి, ప్రార్థించాలని ఉంది, మెలకువగా ఉండాలని ఉంది, ప్రభు ఆజ్ఞ నెరవేర్చాలని ఉంది, కానీ మత్తు, ఆ మత్తు వలన గెత్సెమనే తోటలో ఆ చల్లదనం మధ్యలో, ఆ తోటలో చల్లదనం మధ్యలో ఆదామావులు పనిచేస్తే ఆదాము కుమారులైనటువంటి వారు పేతురు, యోహాను, యాకోబులు నిద్రపోతున్నారు. వాళ్ళు నిద్రపోయిన తర్వాత వాళ్ళకి జరిగిన బెనిఫిట్ అంటూ ఏమీ లేదు. కానీ ఆదాము నిద్రపోయిన తర్వాత తన శరీరములో ఉండి తనలో భాగంగా ఉన్న వ్యక్తిని దేవుడు వెలుపలికి తీసుకుని వచ్చి తనకు సాటి అయిన సహాయంగా చేశాడు. స్తోత్రం. మెలకువగా ఉండాల్సినట్టు అవసరత ఉంది అనే సంగతిని గుర్తు చేస్తూ నిన్నటి ఎపిసోడ్లో మనం కొన్ని విషయాలు ఆలోచించాం. నిన్నటి ఎపిసోడ్లో అపోస్తుల యొక్క, సేవకుల యొక్క, ఆత్మీయుల యొక్క ధైర్యం కనబడింది. స్తోత్రం.
పిరికివాళ్ళు కాదు. పేతురు పిరికివాడా, ధైర్యవంతుడా? ఒకప్పుడు పిరికివాడే, కానీ పరిశుద్ధాత్మ దిగి వచ్చిన తర్వాత అతడు పరాక్రమశాలిగా మారిపోయాడు. It's a bold బిలీవర్గా మారాడు. ఓల్డ్ బిలీవర్ కాదు, బోల్డ్ బిలీవర్ అలా మారిపోయాడు. స్తోత్రం, హల్లెలూయా. వాళ్ళ ధైర్యాన్ని చూసి ఇక మీదటి ధైర్యాన్ని ప్రదర్శించడానికి వీల్లేదు, మీ ధైర్యంతో మాకేంటి పని అని అనుకోలేదు. వాళ్ళ ధైర్యాన్ని గుర్తించారు. వాళ్ళే ధైర్యము లేని వాళ్ళుగా ఉన్నారు. ధైర్యము లేని వాళ్ళు ధైర్యము కలిగిన వారిని చూసినప్పుడు వాళ్ళు జలసీ ఫీల్ అయ్యారని అసూయ కలిగి ఉన్నారు నేను అనలేదు, కానీ స్తోత్రం. మనం ఆలోచిస్తున్న విషయం ఏంటంటే పేతురు యోహానుల యొక్క ధైర్యం. వాళ్ళకి మాత్రమేనా, ఇంకెవరికి ధైర్యం లేదా అంటారేమో. ధైర్యం కలిగిన వాళ్ళు ఉన్నారు. యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్న దావీదు గురించి మనం చెప్పుకున్నాం. నా వంటి వాడు పారిపోదగునా అని చెప్పినటువంటి నెహెమ్యాను గురించి నెహెమ్యా గ్రంథం 6వ అధ్యాయంలో మనం చూడగలుగుతున్నాం. నేనేందండి పారిపోవడం ఏంటండి, నేనేందండి దాగి ఉండడం ఏంటి, నేను మీ మాటలు వినడం ఏంటి, సారీ. వారి ధైర్యం కనబడింది. Their boldness become visible. ఇన్విజిబుల్గా ఉన్నటువంటి, అదృశ్యంగా ఉన్నటువంటి వాళ్ళ యొక్క ధైర్యము కనిపించింది. వాళ్ళ అధైర్యం అదృశ్యమైపోయింది, ధైర్యము ప్రదర్శించబడింది. మనం ఆలోచిస్తున్న విషయాలు ఏంటంటే సమాధానములో కనబడింది వాళ్ళ యొక్క ధైర్యం. వాళ్ళు ఇచ్చిన ఆన్సర్ క్వశ్చన్కి, బాబు ఇక మీద చెప్పరు కదా, సువార్త చెప్పడానికి వీల్లేదు అన్నప్పుడు మీరు చెప్పింది మేము వినాలా, లేదా దేవుడు చెప్పింది వినాలా? గలిలయలో కొండ మీద మేము ఉండగా మా ప్రభు ఆరోహణమై వెళ్ళిపోతూ మాకు చెప్పిన మాట అదే, మీరు వెళ్ళండి వెళ్ళండి, మీరు ఆగండి, కొన్ని రోజులు ఆగండి, సమయం కోసం వెయిట్ చేయండి, ద్వారములు తెరవబడడం కోసం వెయిట్ చేయండి అని అనలేదు. వెళ్ళండి, ఆత్మను పొందిన తర్వాత మీరు ఆలస్యం చేయొద్దు. ఇక అలనాడు సొదొమ గొమొర్రా నుంచి లేదా సొదొమ నుంచి బయటికి రావడానికి జాప్యం చేసినటువంటి లోతులాగా ఉండొద్దు. Come out of Sodom, come out of Egypt, come out of Babylon, బయటికి రండి వీటిలోంచి. కమ్ అవుట్ ఆఫ్ సిన్, పాపంలోంచి బయటికి రండి. Come out of death, spiritual death. Come out of sickness, రోగం నుంచి బయటికి రండి. మనం ఆలోచిస్తున్న మాట, వారి యొక్క ధైర్యం వారి యొక్క ప్రత్యుత్తరంలో కనిపించిందని, వాళ్ళ యొక్క ప్రార్థనలో కనిపించిందని. వాళ్ళు ప్రార్థన చేశారు.
అపోస్తులు విశ్వాసులు కలిసి ప్రార్థన చేశారు. ఆత్మీయ నాయకులు అనుచరులు కలిసి ప్రార్థన చేశారు, కలిసి ప్రార్థన చేశారు. 12వ అధ్యాయంలో విశ్వాసులు మాత్రమే ప్రార్థన చేశారు. 13వ అధ్యాయంలో వాళ్ళు నాయకులు మాత్రం ప్రార్థన చేశారు. గమనించండి, 4వ అధ్యాయంలో అపోస్తులు అనుచరులు అనగా అపోస్తులు విశ్వాసులు కలిసి ప్రార్థన చేశారు. 12వ అధ్యాయంలో విశ్వాసులు మాత్రమే ప్రార్థన చేశారు. 13వ అధ్యాయంలో అపోస్తులు అనగా ఆత్మీయ నాయకులు మాత్రం ప్రార్థన చేశారు. 3 అధ్యాయాల్లో 3 వేరువేరు గ్రూపుల వాళ్ళు ప్రార్థన చేయడాన్ని మనం చూసాం. మరలా చెప్తున్నాను, 4వ అధ్యాయంలో అపోస్తులు మరియు ఆత్మీయ కుమారులు కుమార్తెలు ప్రార్థన చేశారు. బిలీవర్స్ అండ్ పాస్టర్స్ కలిసి ప్రార్థన చేశారు. 12వ అధ్యాయంలో బిలీవర్స్ మాత్రమే ప్రార్థన చేశారు. తర్వాత మనం ఆలోచించిన విషయం 13వ అధ్యాయంలో సేవకులు మాత్రమే ప్రార్థన చేశారు. అందరూ కలిసి ప్రార్థన చేయాలి, సేవకులతో కలిసి ప్రార్థన చేయాలి, విశ్వాస అయితే విశ్వాసులతో కలిసి ప్రార్థన చేయాలి, సేవకులైతే సేవకులతో కలిసి ప్రార్థన చేయాలి. స్తోత్రం, హల్లెలూయా. మూడోది, సమిష్టిగా ఉంచుకోవడంలో కామన్గా వాళ్ళ ప్రాపర్టీస్, వాళ్ళ థింగ్స్, వాళ్ళ మనీ ఇవన్నీ ఉంచుకోవడంలో ఈ సమర్పణలో వాళ్ళ యొక్క ధైర్యం, వాళ్ళు పొందిన ధైర్యం, ఆయనను బట్టి కలిగిన ధైర్యాన్ని వాళ్ళు ప్రదర్శించారని దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. నాలుగోది, స్తోత్రం, సంతోషములో వాళ్ళ ధైర్యం కనిపించింది. స్తోత్రం. ధైర్యంగా ఉండేవాడికి సంతోషం ఉంటుంది. పిరికితనములో ఉన్నవాడికి భయం ఉంటుంది, వాడికి సంతోషం కాదు. సంతోషము లేని స్థితి, వాడికి సంతాపం ఉంటుంది. ఏం జరుగుతుందో ఏంటో, ఏం చేస్తాడో దేవుడు, నా డబ్బులు వస్తాయో లేదో మరి, నా పొలం అమ్ముడు పోతుందో లేదో మరి, నా కుమార్తె పెళ్ళి అవుతుందో లేదో మరి, నా కుమారునికి ఉద్యోగం వస్తుందో లేదో మరి, ఇన్ని ఆలోచనలు చేరి వాడికి నిద్ర లేకుండా చేస్తాయి. అంతేగా. ఏ సమస్య లేనప్పుడు ప్రశాంతంగా పడుకొని నిద్రపోయామండి. సమస్యలు ఉన్నప్పుడు ఆలోచించి బుర్ర వేడెక్కి నిద్ర పడుతుందా? లేదు. తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇస్తున్నాడు, ప్రశాంతంగా నిద్రపోవాలి. పురుషుడు పడుకున్నటువంటి 7 నిమిషాల లోపే నిద్రలోకి జారిపోతాడంట. స్త్రీ అలా కాదు, కూర్చోనైనా పడుకొని ఆలోచిస్తూ ఉంటుంది, నిద్ర పట్టక ఆలోచిస్తుంటుంది, అదేంటి ఇదేంటి, ఆ పరిస్థితి ఏంటి, ఈ పరిస్థితి ఏంటి అని ఆలోచించి నిద్ర ఎక్కడ వస్తుంది ఇక? దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలు విశ్వాసము కలిగిన వారై కలవరము లేకుండా ఈ దినాల్లో, ఈ అంత్య దినాల్లో, కడవరి దినాల్లో జీవించాల్సిన అవసరత ఉంది.
ఒక నిద్ర పట్టలేని పరిస్థితిలో ఉన్నారనుకోండి. ఈ రోజులో స్లీపింగ్ కోసం స్లీపింగ్ పిల్స్ వాడేవాళ్ళు, రకరకాల థెరపీస్ ఉన్నాయి. మెగ్నీషియం సొల్యూషన్ దాన్ని వాడుకుంటూ, దాన్ని చేతులకి కాళ్ళకి రాసుకుంటూ ఏమేమో ప్రయత్నాలు చేస్తున్నారు. నిద్ర పట్టాలి, నిద్రపోవాలి, తగినంత నిద్రపోవాలి మనిషి. అలా నిద్రపోని పక్షంలో వాడు అనారోగ్యానికి గురవుతాడు. అంటే మీరందరూ ఇప్పుడు 8 ఏళ్ళ లేచి టీవీ కార్యక్రమం చూస్తున్నారు, 8:30కి కార్యక్రమం అయిపోగానే మళ్ళీ నిద్రపోమని కాదు నా మాటల యొక్క ఉద్దేశం. అంటే యేసు ప్రభు ఆ ప్రళయం లేకపోతే తుఫాను వస్తున్నటువంటి ధోనిలో ఉండి ప్రశాంతంగా నిద్రపోయాడు. వీటన్నిటి గురించి మనం మన చుట్టూ జరుగుతున్న విషయాల గురించి భయపడాల్సిన అవసరం లేదు. సంతోషంగా ఉండాలి. సంతోషంగా ఉంటే అది బలము. యెహోవా యందు ఆనందించడం వల్ల మీరు బలం పొందుతారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇవి నిన్న మనం ఆలోచించిన విషయాలు. కనబడిన ధైర్యం, మనలో కూడా ధైర్యం కనబడాలి. స్తోత్రం. అలా ముందు సాగడానికి ప్రభు మనకు సాయం చేయాలి. ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగాన్ని మనం ధ్యానించుకుందాం. ఈ దినము కూడా నిన్నట్లాగే, అనగా నిన్నటి మూలవాక్యము, అనగా అపోస్తుల కార్యములు 4వ అధ్యాయము 13వ వచనాన్ని మరలా ధ్యానించుకుందాం. ఇంతకుముందు కూడా 1-2 సందర్భాల్లో అపోస్తుల కార్యములు 4వ అధ్యాయము 13వ వచనాన్ని మనం ధ్యానించుకున్నాం. 1979వ ఎపిసోడ్లో కూడా అపోస్తుల కార్యములు 4వ అధ్యాయం ధ్యానించుకున్నాం. తర్వాత ఆయా ఇంకో సందర్భంలో కూడా అపోస్తుల కార్యములు 4వ అధ్యాయము ఆత్మీయుల ధైర్యమని 1983వ ఎపిసోడ్లో కూడా మనం ఈ వచనాన్ని ధ్యానించుకున్నాం. వచనం అదే అయినప్పటికీ కూడా వ్యాఖ్యానం కొద్ది తేడా ఉంటుంది. వేరు వేరు విషయాల గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. చదువుదాం అపోస్తుల కార్యములు 4వ అధ్యాయము 13వ వచనం. స్తోత్రం.
వారు పేతురు యోహాను ధైర్యం చూచినప్పుడు వారు విద్య లేని పామరులను గ్రహించి ఆశ్చర్యపడి వారు యేసుతో కూడా ఉండిన వారని గుర్తిరిగిరి.
ఎస్. మీ ధైర్యానికి కారణం ఏంటి? What is the secret of your boldness? What is the secret of your energy అని కాదు, బూస్ట్ యాడ్లో వచ్చినట్టుగా what is the secret of your power? Delilah అడుగుతుంది, బావా సంసోన్, బావా సంసోన్ మామ, నీ బలం యొక్క రహస్యం ఏంటి? స్తోత్రం. అన్ని రోజులు గుర్తించలేదు. తాను ఒక జడో రెండు జడలు వేసుకుంటుంటే సంసోను 7 జడలు వేసుకుంటున్నాడు అనే సంగతి గుర్తు. చాలాసార్లు ఎందుకండి ఇంత జుట్టు పెంచుకున్నారు? ఈ ఫిలిష్తీయుల దేశంలో మీ వాళ్ళ మధ్యలో మీ బంధుమిత్రాదుల్లో ఎవరికి ఇంత జుట్టు లేదే, మీకెందుకు ఇంత జుట్టు? మీకు చిరాగ్గా లేదా, ఇబ్బంది లేదా? ఈ నూనె పూసుకోవడం, షాంపూ పూసుకోవడం, లేదా స్నానం చేయడం, లేకపోతే వాటిని దువ్వుకోవడం ఎంత రిస్క్.
చిన్నప్పటి నుంచే మంగళకత్తి నా మీదకి రాలేదు, రాకూడదు అనేటువంటి కండిషన్ ఉంది. అలా పంచబడ్డాను నేను. స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్నట్టు మాట. స్తోత్రం, స్తోత్రం. వారు యేసుతో కూడా ఉండిన వారు అంటే యేసు సాన్నిధ్యము కలిగిన వారు. They have the presence of God. దైవ సాన్నిధ్యాన్ని మనం కలిగి ఉండాలి. యోసేపు దైవ సాన్నిధ్యం కలిగి ఉన్నాడు, అందుకని అతను ఎక్కడికి పోయినా వర్ధిల్లాడు, విజయం సాధించాడు. యెహోవా అతనికి తోడై ఉన్నాడు కనుక అతడు అన్ని విషయాల్లో జయం సాధిస్తూ వచ్చాడు. బలము యొక్క రహస్యం ఏంటి? ఈ ధైర్యం యొక్క రహస్యం ఏంటి? ఈ సంతోషం యొక్క రహస్యం ఏంటి? ఏదో తిన్నారు, మనకు ఊరోళ్ళందరూ ఉన్నారు, లేకపోతే మా వాళ్ళు ఉన్నారు, మా యూదులు ఉన్నారు అనే ధైర్యం కాదు అది. వీళ్ళున్నా లేకపోయినా ప్రభువు నాకున్నాడు అని మనం చెప్పుకోగలిగిన వాళ్ళంగా ఉండాలి. స్తోత్రం, హల్లెలూయా. యేసు సాన్నిధ్యం, the presence of Jesus, దాని గురించి మనం కొద్దిగా మాట్లాడుకోబోతున్నాం. 4 విషయాలు నేను మీకు త్వరగా జ్ఞాపకం చేస్తాను. మన మూలవాక్యం కనుక చదవాల్సిన అవసరం లేదు, మళ్ళీ ఆల్రెడీ చదివాం కనుక. 4వ అధ్యాయం 13వ వచనంలో అక్కడ రాయబడింది, యేసు సాన్నిధ్యం ధైర్యాన్ని కలిగిస్తుంది. The presence of Jesus gives courage or boldness. జీవిత సమస్యలను అధిగమించడానికి, వాటిని హ్యాండిల్ చేయడానికి, వాటిని ట్యాకిల్ చేయడానికి, వాటిని ఓవర్కమ్ చేయడానికి, జీవిత సమస్యలను ఎదుర్కోవడానికి. ఏమంటే జీవిత సమస్యలు లేవా? ఓ సమస్యలు బోల్డ్ ఉన్నాయి. మనకు శోధనలు లేవా? బోల్డ్ ఉన్నాయి. దేవుని వాక్యంలో రాయబడింది మొదటి కొరింథీ పత్రిక 10వ అధ్యాయంలో, మనము సహించగలిగిన దానికన్నా అధికముగా ఆయన ఇవ్వడు. నేను మోసేది ఒక 200 కిలోలు మోయగలను అనుకోండి, నా మీద 400 కిలోలు బరువు పెడితే నేనేమైపోతాను? కుంగిపోతాను, క్రష్ అయిపోతాను. నేను మోయగలిగినంత పెట్టగలిగితే పర్లేదు. ఒక బండికి, ఒక బైక్కి ఇంత లోడ్ అని ఇస్తారు. ఆ లోడుకు మించి లోడుతో వెళుతుందనుకోండి బండి, ఇంచుమించు 200 కిలోలు బరువు లాగ్గలదు ఆ ఇంజిన్ అని ఇస్తారు. అటువంటి దాని మీద ఒక 2000 కిలోలు బరువు పెట్టాం, ఇంజన్కి వెయిట్ అవుతుంది, ఇంజన్ దెబ్బతింటుంది, అది ట్రాక్ చేయలేదు, దాని సీసీ అంత ఉండదు.
నేను ఎందుకు చెప్తానంటే మన విశ్వాస స్థాయి పెరిగినంత మటుకు, యోబుకు 10 మంది బిడ్డలు చచ్చిపోయారు, అతని యొక్క విశ్వాస స్థాయి అధికంగా ఉంది, దాన్ని భరించాడు, ఆ సమస్యను ఎదుర్కొన్నాడు. మనకిక్కడ ఒక్క బిడ్డకి చిన్న జలుబో దగ్గో రాగానే ఏదైనా దేవుడు అనారోగ్యం, దేవుడు ఏం చేశాడని మాకున్నది ఒక్కనొక కొడుకు, మాకున్నది ఒక్కనొక కూతురు, ఆ కూతురు కూడా ఆరోగ్యం సరిగా పెట్టలేదు, ఏం దేవుడు అని మనం ప్రశ్నిస్తాం. 10 మంది బిడ్డలు ఒకే రోజు చనిపోయినప్పుడు, దేవా ఎందుకు ఇలా బిడ్డలను చంపావు, ఇది న్యాయమేనా నీకు? బిడ్డలు లేకుండా మేమెంత దుఃఖంలోనో నీకేం తెలుసు అని అతను అటువంటి మాటలు మాట్లాడలేదు, నెగిటివ్గా మాట్లాడలేదు, తప్పు పెట్టే విధంగా మాట్లాడలేదు, విమర్శనాత్మకంగా ఆయన మాట్లాడలేదు. స్తోత్రం, హల్లెలూయా. అంతా మన మంచి కొరకే. Everything is for our good. ఏమా సతీమణి గారు, దేవుని సన్నిధిలోంచి మేలేనా? ఎన్ని మేలు అనుభవించాం మనం ఇన్ని సంవత్సరాలు, కీడు అనుభవించ తగదా? మేలు అనుభవించిన వాడు కీడు కూడా అనుభవించాల్సిందే. అనుభవిద్దాం కొన్ని రోజులు. మేలు చాలా సంవత్సరాలు ఉంది, కీడు కొద్ది రోజులు మాత్రమే ఉంది. కీడు తర్వాత మేలు వచ్చింది. మేలుకి మేలుకి మధ్యలో కీడుంది, కీడుంది కూడా కొంతకాలమే. స్తోత్రం. ఒక 5 నెలలు, 6 నెలలు, సంవత్సరం, 2 సంవత్సరాలు వాళ్ళు మేలు అనుభవించిన సంవత్సరాలు అధికం. నువ్వు జీవించే సంవత్సరములు అధికములగును అన్నట్లుగా మనం మేలు అనుభవించే సంవత్సరాలు అధికంగా ఉంటాయి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకటి, యేసు యొక్క సాన్నిధ్యము ధైర్యాన్ని కలిగిస్తుంది. రెండో మాట, అపోస్తుల కార్యములు 4:30 వచనం.
రోగులను స్వస్థపరచుటకును నీ పరిశుద్ధ సేవకుడైన యేసు నామం ద్వారా సూచక్రియలను
యేసు నామము ద్వారా, ఇప్పుడు జరిగిన క్రీస్తు యేసు నామం ద్వారా ఇప్పుడు దాకా జరిగినటువంటి ఆ కుంటివాడు రావడం, యేసు నామము ద్వారా సూచక్రియలను మహత్కార్యములను చేయుటకు నీ చేయి చాచి ఉండగా, నీ చేయి ముడుచుకొని వెనక్కి తీసుకుని ఉండగానే కాదు, నీ చేయి చాచి ఉండగా.
మహత్కార్యములను చేయుట నీ చేయి చాచి
He is ready to do things. తన చేతిని ఇచ్చాడు, చేస్తాను మీకు అని తన చేతిని చాపుతున్న దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయం ఏంటంటే, యేసు యొక్క సాన్నిధ్యము దైవ కార్యాలు జరిగిస్తుంది. సూచక్రియలు అంటే దైవ కార్యాలు, సూచక్రియలు అంటే మనుష్య కార్యాలు కాదు. సూచక్రియలు అంటే బట్టలు పంచడం, సూచక్రియలు అంటే భోజనం పెట్టడం, సూచక్రియలు అంటే ఇవేం కాదు. సూచక్రియలు అన్నప్పుడల్లా బైబిల్లో దేవుని ద్వారా, విశ్వసించడం ద్వారా, ప్రార్థన ద్వారా, పరిశుద్ధాత్మ శక్తి ద్వారా జరిగిన కార్యాలు.
ఆ బట్టలు పంచడం వీటి వల్ల ఇది పరిశుద్ధాత్మ కార్యమని ఎంచబడదు. పంచొచ్చు, తప్పేం లేదు, కానీ అది పరిశుద్ధాత్మ కార్యముగా ఎంచబడదు. సరే, దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకటి, యేసు సాన్నిధ్యము ధైర్యాన్ని ఇస్తుంది. రెండవది, యేసు సాన్నిధ్యము దైవ కార్యాలను జరగనిస్తుంది. మూడవది, అపోస్తుల కార్యములు 4వ అధ్యాయము 31వ వచనం. అపోస్తుల కార్యం
వారు ప్రార్థన చేయగానే వారు కూడిన చోటు కంపించెను. అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మ నిండిన వారై దేవుని వాక్యము ధైర్యముగా బోధించిరి.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని వాక్యమును ధైర్యముగా బోధించిరి. ప్రజలతో మాట్లాడుతున్నప్పుడు ధైర్యం, ప్రజల అధికారులతో మాట్లాడుతున్నప్పుడు ధైర్యం, ప్రజల్లోంచి వేరు చేయబడిన దేవుని ప్రజలతో మాట్లాడుతున్నప్పుడు ధైర్యం, దేవునితో మాట్లాడుతున్నప్పుడు ధైర్యం కాదా? అబ్రహాము సందర్భంలో అన్నాడు, ఆదికాండం 18వ అధ్యాయంలో, ధూళినైనా దుమ్మునైనా నేను తెగించి మాట్లాడుతున్నాను. తెగింపుతో కూడి మాట్లాడాలి. ఇక్కడ 4వ అధ్యాయం మనం చూస్తాం, ప్రజలతో మాట్లాడారు, ప్రజల అధికారులతో మాట్లాడారు, ప్రభువుతో మాట్లాడారు, ప్రజల్లో నుంచి ప్రత్యేకపరచబడిన ప్రజలతో, అనగా మైనారిటీ వాళ్ళతో వాళ్ళు కూడా మాట్లాడారు. స్తోత్రం, హల్లెలూయా. వాళ్ళ యొక్క ధైర్యం చూడండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యేసు యొక్క సాన్నిధ్యం, the presence of Jesus, అనగా పరిశుద్ధాత్మ సాన్నిధ్యం, పరిశుద్ధాత్మ యొక్క సహవాసం. దేవుని స్తోత్రం. ధైర్యాన్ని కలిగిస్తుందని, దైవ కార్యాలు జరిగిస్తుందని, దేవుని వాక్యాన్ని బోధించేటట్టు చేస్తుంది. యేసు ఉన్నాడు అంటే యేసు మాటలు చెప్తాం మనం. యేసు మాటలు ధైర్యంగా చెప్పడానికి ప్రభు సాయం చేస్తాడు. పరిశుద్ధాత్మ లేకపోతే అంట యేసు క్రీస్తు అని లేదా యేసు ప్రభు అని ఒప్పుకోలేరు అని రాయబడింది. దురాత్మ కలిగినోడు యేసు క్రీస్తు, యేసు ప్రభు అని ఒప్పుకోడు. దేవుని ఆత్మ కలిగిన వాడే ఒప్పుకుంటున్నాడు. Jesus is Lord, Jesus Christ is the Lord అని ఒప్పుకున్నాడంటే ఆ ఒప్పుకోలు పరిశుద్ధాత్మ నింపుదల లేదా నడిపింపును బట్టి కలిగింది అంతవరకే కానీ ఏదో ఫార్మాలిటీగా చెప్పింది కాదు. ఫార్మాలిటీ కూడా ఉచ్చరించే వాళ్ళు. అందుకనే నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా ఉచ్చరింపకూడదు అని రాయబడింది. స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాలు, యేసు సాన్నిధ్యము, the presence of Jesus, ఈసా మసియా కా ఉపస్థితి అని హిందీలో అన్నారు. సాన్నిధ్యము అంటే ఆయన ఉండడం, సన్నిహితుడిగా ఉండడం అని అర్థం. ఆయన లేకుండా ఉండడాన్ని సాన్నిధ్యం అనరు, ఆయన ఉండడాన్ని సాన్నిధ్యం అన్నారు. ఎక్కడో తండ్రి కుడి పార్శ్వంలో కూర్చున్నాడు కానీ పరలోకమును చేర్చుకోబడ్డాడు వాస్తవమే. కానీ స్తోత్రం, హల్లెలూయా.
దేవుని సాన్నిధ్యం లేదా? నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదని చెప్పలేదా? ఏమండి? దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని సన్నిధి అనేది వాస్తవము. ఇద్దరు ముగ్గురు నా నామములో ఎక్కడ కూడుకుంటారో వారి మధ్యలో ఉంటాననేది వాస్తవం. మీరున్న చోట మీరు దేవుని సాన్నిధ్యాన్ని అనుభవించవచ్చు, నేనున్న చోట నేను దేవుని సాన్నిధ్యాన్ని అనుభవించవచ్చు. స్తోత్రం. మూడోది, దేవుని వాక్యాన్ని బోధింపనిస్తుంది. నాలుగో విషయం చెప్పి ముగిస్తాను. అపోస్తుల కార్యములు 4వ అధ్యాయము 34వ వచనం.
భూములైనను ఇండ్లైనను
భూములైనను ఇండ్లైనా సరే, సొంత ఇళ్ళైనా లేకపోతే చిన్న ఇళ్ళైనా పెద్ద ఇళ్ళైనా, ఏ భూములైనా సరే, పంట పండేటువంటి భూములు కావచ్చు, ఇంకేదైనా భూములు కావచ్చు.
కలిగిన వారందరూ వాటిని అమ్మిన వాటి వెల తెచ్చి అపోస్తుల పాదముల యొద్ద పెట్టుచూ వచ్చిరి.
స్తోత్రం, హల్లెలూయా. ఎవరి కాళ్ళ దగ్గర వాళ్ళు పెట్టుకున్నారని కాదు, ఎవరి డబ్బు వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నారని కాదు, ఎవరి డబ్బు వాళ్ళ అకౌంట్లో వేసుకున్నారని కాదు, అందరూ తీసుకొచ్చి అపోస్తుల పాదాల దగ్గర పెట్టారు. అపోస్తుల పాదాలే వాళ్ళకి బ్యాంక్. దేవుని సేవకుల చేతులే, దేవుని సేవకుల దగ్గర ఉండడమే. మా డబ్బు మా దగ్గర ఉండడం కన్నా దేవుని సేవకుల దగ్గర ఉంటే అది సేఫ్. మా దగ్గర ఉంటే మేము ఖర్చు చేసుకుంటాం, దేవుని సేవకులు జాగ్రత్తగా ఖర్చు పెట్టనిస్తారు అని దేవుని సేవకుల మీద వారికి కాన్ఫిడెన్స్ కుదరడం. వేరే వాళ్ళకి మనం డబ్బులు ఇవ్వాలంటే ఆలోచిస్తాం. అపోస్తులకు ఇచ్చేశారు. 10% కాదు ఇచ్చింది, 90% కాదు ఇచ్చింది, 100% ఇచ్చింది. స్తోత్రం. అనగా యేసు సాన్నిధ్యము దాతృత్వాన్ని కలిగిస్తుంది, అనగా లిబరల్ గివర్గా మారుస్తుంది. ఉదాహరణకి లూకా సువార్త 19వ అధ్యాయంలో యేసు ప్రభు జక్కయ్య ఇంటికి వచ్చాడండి. జక్కయ్య పిసినారిగా ఉన్నాడు. ఆయన దాతృత్వం చూడండి, నా ఆస్తిలో సగం పేదలకు ఇస్తున్నాను, నేను ఎవరి వద్దైనా అన్యాయంగా తీసుకుంటే వానికి నాలుగు రెట్లు చెల్లిస్తానని చెప్పాడు. యేసును బట్టి కలిగిన దాతృత్వం. ఊచ చేయగలిగిన వాళ్ళుగా మనం ఉంటాం, కానీ యేసు సాన్నిధ్యాన్ని బట్టి జక్కయ్యతో చెప్పలేదు, జక్కయ్య నీ ఆస్తిలో సగం బీదలకు ఇవ్వాలనుకుంటున్నావా, ఇవ్వచ్చు కదా, ఇస్తే మంచిది కదా అని ఇటువంటి క్లాస్ ఏం పీకలేదు ప్రభు. అతను లేచి నిలబడి చెప్తున్నాడు, నేను ఇస్తున్నాను. యేసు ప్రభు రావడానికి ముందు ఆయన జీవితంలో ఆలోచనలు వేరుగా ఉన్నాయి. యేసు ప్రభు వచ్చిన తర్వాత ఆయన జీవితపు ఆలోచనలు వేరుగా ఉన్నాయి. నా మాటలు నేను ఇక్కడ ముగిస్తున్నాను. యేసు సాన్నిధ్యము ధైర్యాన్ని కలిగిస్తుందని, దైవ కార్యాలు జరిగిస్తుందని, దేవుని వాక్యం బోధింపనిస్తుందని, యేసు సాన్నిధ్యము దాతృత్వాన్ని కలిగిస్తుందని మనం చెప్పుకున్నాం. అట్టి యేసు సాన్నిధ్యాన్ని కలిగి ముందుకు సాగడానికి ప్రభు మనందరికీ సహాయం చేయునుగాక. ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.